నేను మహాదేవ్ని, ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక కన్వీనర్ని. మా యాత్రలో భాగంగా రాయలసీమ వచ్చి బొజ్జా దశరథరామిరెడ్డి గారు ఇక్కడ Rayalaseema Neeti Rakshana Samithi అధ్యక్షులు, ఆయన దగ్గరే వచ్చాము. నిన్న బహిరంగ సభ అయిన తర్వాత ఇవాళ ఆయన అతి క్లిష్టమైన బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ పేరులో ఉన్నట్టుగానే ఇది చాలా కాంప్లెక్స్ రెగ్యులేటర్స్ ఉన్న ఒక ప్రదేశం. ఓ పక్క చూస్తే, అటు పక్క చూస్తే తెలుగు గంగకి నీరు వెళ్లాల్సిన పారాల్సిన రెగ్యులేటర్ అక్కడ ఉంది. అది దరిదాపులో ఒక పదకొండు వేల క్యూసెక్లు ఒక్కొక్క విండో నుంచి వెళ్తుంది, వెంట నుంచి. అలాగే ఇటు పక్క ఎస్కేప్ రెగ్యులేటర్ ఉంది, ఇది కూడా ఒక్కొక్క వెంట నుంచి ఒక పదకొండు వేల క్యూసెక్లు ఉంది. కిందకి చూస్తే హాట్స్పాట్ నుంచి కడప వెళ్లే తుంగభద్ర కెనాల్ అది వెళ్తుంది. ఇంక ఇటు పక్కకు చూస్తే గాలేరు నగరి రెగ్యులేటర్, దీని నుంచి ఇరవై రెండు టీఎంసీల క్యూసెక్ల నీరు ఇటు వెళ్తుంది. అంటే దరిదాపులో ఇక్కడ చూసుకుంటే మధ్యలో వచ్చేసేసి రైట్ బ్రాంచ్ కెనాల్ మధ్యలో ఉంది. ఈ నీళ్ళన్నీ కూడా రకరకాల ప్రదేశాలకి ఒక చోట నుంచే డిస్ట్రిబ్యూట్ అయ్యి వెళ్ళటం వల్ల చాలా కాంప్లెక్స్ సిచ్యుయేషన్ ఉంది అర్థం చేసుకోవటానికి. అక్కడ తెలుగు గంగ ప్రాజెక్టు చూసుకుంటే కృష్ణానది ఆ పైనుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నలభై నాలుగు క్యూసెక్ల కెపాసిటీ ఇక్కడికి వచ్చినప్పుడు మన అన్ని పొలాలు మన రాయలసీమలో ఇదైనప్పుడు ఇంకా ఎక్కువ నీరు వచ్చినప్పుడు ఆ తెలుగు గంగ ప్రాజెక్టు ద్వారా వదిలితే అది అలా పోయి బ్రహ్మసాగరు, బ్రహ్మసాగర్ నుంచి ఆ నెల్లూరు, నెల్లూరు నుంచి పాండికి వెళ్తుంది. సోమశిల ప్రాజెక్ట్ నెల్లూరులో, అక్కడి నుంచి పాండికి వదులుతారు. అది తెలుగు గంగ ప్రాజెక్ట్. పక్కన ఎస్కేప్ ఛానల్, బాగా నీళ్లు ఎక్కువైపోతే దీనిలో కొంత నీరుని తీసుకెళ్లి కుందా నదిలోకి వేయటం కోసం ఆ ఎస్కేప్ ఛానల్ పెట్టారు. అందుట్లో పడ్డ నీళ్లు వెళ్ళిపోయి కుందా నదిలో పడతాయి. ఇది తుంగభద్రా నది, అటుపక్క కృష్ణా నది అయితే ఇది తుంగభద్రా నది. ఆక్వాడక్ట్ అంటే ఈ నీళ్లు పైనుంచి కడపకు పంపిస్తున్నారు. ఇంకా ఇటు పక్కకు వస్తే గాలేరు నగరి, నీరు ఇలా వెళ్ళిపోయి గోరుకల్లు రిజర్వాయర్ ట్వెల్వ్ టీఎంసీలు అవుకు, తర్వాత అటు నుంచి కిందకి కొంత భాగం గాలేరు నగరికి వెళ్తుంది, కొంత భాగం ఇటు కర్నూలు జిల్లాకు వస్తుంది. ఇది మొత్తం ఈ కాంప్లెక్స్. ఇంకా అటు పక్కకి రాయలసీమ జీవ జీవనాధారమైన రైట్ బ్రాంచ్, ఇది గోరుకల్లుకి వెళ్ళి గోరుకల్లు నుంచి రాయలసీమలో వివిధ ప్రాంతాలకి అవుకుకి వెళ్ళి అవుకు నుంచి గోరుకల్లు ఒక పన్నెండు టీఎంసీలు, అవుకులో ఒక రెండు టీఎంసీలు స్టోరేజ్ కెపాసిటీ ఉంది. తర్వాత ఇవి రాయలసీమ. అయితే ఇక్కడ ఇబ్బంది ఏమొచ్చిందంటే ఈ Rayalaseema right branch canal actual గా వాటర్ రావాల్సిన దాన్ని వాళ్ళు ఏం చేశారు, నేను నిలబడ్డ ప్రాంతంలో పూర్తి చేసి ఆ వాటర్ని ఎస్కేప్ కెనాల్లోకి పంపించి ఎస్కేప్ కెనాల్ నుంచి కుందా నదిలో పడేయటం వల్ల ఆ ప్రాంతం మునిగిపోతుంది. అటేమో మునిగిపోతుంది, పక్క రాయలసీమలోనేమో నీరు లాగుతా పోతుంది. ఇది మరి ప్రభుత్వం ఎందుకు చేసిందో ప్రభుత్వమే సమాధానం చెప్పాలి దీని మీద. సో లో ఉన్న అర్థం చేసుకున్న రెగ్యులేటర్ వివరాలు. నమస్కారం.